అంగరంగ వైభవంగా మాజీ మంత్రి వనమా జన్మదిన వేడుకలు. వాడవాడల అంబరానంటిన సంబురాలు. మాజీ మంత్రి, కొత్తగూడెం బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి వనమా వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో జరిగాయి. శనివారం ఆయన జన్మదిన పురస్కరించుకుని తన స్వగ్రామం పాత పాల్వంచలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి అనుగ్రహం పొంది వేద పండితులు ఆశీర్వాదాన్ని అందజేశారు. కొత్తగూడెం నియోజకవర్గం వ్యాప్తంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి వనమాకు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పాత పాల్వంచలోని ఆయన స్వగృహంలో వనమా పుట్టినరోజు సందర్భంగా పండుగ వాతావరణం నెలకొంది. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి వార్డులో, గ్రామాల్లో స్వచ్ఛందంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కేకులు కట్ చేసి అభిమానులకు పంపిణీ చేశారు. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా వనమా పుట్టినరోజు సంబురాలతో కోలాహలంగా కనపడింది. నియోజకవర్గంలోని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాత పాల్వంచలోని మాజీ మంత్రి వనమా ఇంటికి వెళ్లి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి పూల మాలలు, బొకేలు అందించి శాలువాలతో వనమా దంపతులను సన్మానించి తమ అభిమానం చాటుకున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో ఆ ప్రాంతం సందడిగా మారింది. తమ నాయకుడి శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరూ సంతోషాల్లో మునిగిపోయారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వనమా స్వగృహానికి వెల్లువలా తరలివచ్చిన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులతో పండుగ వాతావరణం నెలకొనడం చూస్తుంటే వనమా కుటుంబానికి ప్రజలతో ఎలాంటి అనుబంధం ఏర్పడిందో అర్థమవుతుంది. కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఊహించని విధంగా తన ఇంటికి వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలతో చూపించిన అనురాగం, ఆప్యాయతలను చూసి పొంగిపోయిన ఆయన కళ్లలో ఆనంద భాష్పాలతో నిండాయి. మాజీ మంత్రి వనమా కుటుంబ సభ్యులు సంతోషసాగరంలో మునిగిపోయారు. ఈ సందర్భంగా వనమా మాట్లాడుతూ టీఆర్ఎస్ అధినేత, తెలంగాణ జాతిపిత కేసీఆర్ ఆశీస్సులతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వంలో కొత్తగూడెం నియోజకవర్గంలో బీఆర్ఎస్ను బలోపేతం చేయడానికి తన వంతు నిరంతరం పాటు పడతానని పేర్కొన్నారు. అలాగే కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని పుట్టినరోజు సందర్భంగా మరోసారి పునరుద్ధరించారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో కేక్లు కట్ చేసి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించి బాణాసంచా కాల్చి వనమా పుట్టినరోజు వేడుకలను పార్టీ క్యాడర్, అభిమానులు ఘనంగా నిర్వహించారు.
గిర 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 రేకు ధక్క, గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 గిర.
రేకు దక్క గింగిర గిర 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 కేసీఆర్ పక్కా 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 పక్కా. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన జండిడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్. పది ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా.
కోసం నిరంతరం కృషి చేసి వారి సమస్యల నుండి వారిని విముక్తి చేసే విధంగా మీరందరూ కూడా పాపం ఎంతో కష్టపడతా ఉన్నారు. ఏ అమ్మాయికి కష్టం వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా సరే మీద వేసుకొని పోలీస్ స్టేషన్ కానీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి సమస్య పరిష్కారంలో ఈ దిశ కమిటీ చాలా చురుగ్గా పనిచేస్తున్నందుకు వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు బాగా తెలుసు, నేను ఒక రోజున ఫోన్ చేస్తే ఎక్కడున్నావమ్మా అంటే ములకలపల్లిలో పోలీస్ స్టేషన్లో ఉందని అన్నారు. ఏంటమ్మా అంటే ఒక ఒక ఫ్యామిలీ ఇష్యూ అన్నాయా, ఒక ఫ్యామిలీ ఇష్యూలో ఒక సం ఒక కుటుంబాన్ని నిలబెట్టాలి అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చామని చెప్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. అంటే ఇంట్లో అన్నీ కూడా వదిలిపెట్టుకుని మరి వాళ్ళ ఇంటి నుంచి బయటకు రావాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పర్మిషన్ ఉండాలి. అటువంటిది కూడా ఇంట్లో వాళ్ళ నచ్చజెప్పి వాళ్ళకు ఒప్పించి మరి సంఘ సేవ చేయటం చాలా అభినందించిన విషయం. మనం ఎంతోమంది మనం ఎంతో కాలం ఉండలేము, ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ మనం చేసేటువంటి అభివృద్ధి కానీ మనం చేసేటువంటి సేవా కార్యక్రమాలు మనం చిరస్థాయిగా నిలబడతాయని చెప్పేసి ప్రమాణంగా నమ్మే వాళ్ళలో నేను ఒక్కరినని భావిస్తా ఉన్నా. మీరు చేసినటువంటి కృషికి నేను పూర్తి మద్దతు ఇస్తాను. ఈ దిశ కమిటీ గతంలో కూడా నేను ఒక రెండు సంవత్సరాల క్రితం కట్టిన, బట్ అంతకుముందు మాత్రం నేను కొన్ని అందరికీ ఉపయోగపడ్డాను. మళ్ళీ చెప్తున్నా, అక్కలు వీళ్ళందరూ కూడా ప్రమాణం చేసి చెప్తున్నా, దిశ కమిటీలో ఆధ్వర్యంలో జరిగేటువంటి ఏ కార్యక్రమానికి అయినా సరే నేను సంపూర్ణమైనటువంటి, అది ఆర్థికంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, నేను పూర్తి మద్దతు ఇస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఈ రోజున ఎంతో కష్టపడి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి దిశ కమిటీ సభ్యులు మరి పూజ్యులు వనమా వెంకటేశ్వరరావు కొత్తగూడెం నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు సర్పంచ్గా, ఐదు సార్లు మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు అంటే అందరి యొక్క అభిమానం, అందరి యొక్క ఆత్మీయత, అందరి యొక్క మద్దతు, పార్టీలకు అతీతంగా వనమా గారికి మద్దతు ఇచ్చి ముందుకు నడిపించినటువంటి ప్రతి ఒక్క అక్కకి, చెల్లెకి, తమ్ముడికి అందరికీ కూడా నేను పాదాభివందనం తెలియపరుస్తా ఉన్నాను. ఈ రోజున కొత్తగూడెం నియోజకవర్గంలో ఎవరికి రానటువంటి అదృష్టం మా కుటుంబానికి వచ్చింది. వనమా వెంకటేశ్వరరావు గారు నాలుగు సార్లు అంటే ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు. ఇది మీ అందరి యొక్క ఆదరాభిమానం, మీ అందరి యొక్క కృషి అని మనం చేస్తూ భవిష్యత్తులో కూడా మీరు కూడా అన్ని విధాలా ఎదగాలని, సంఘ సేవలో మీరు ముందుండాలని, సంఘ సేవలో మీకు భగవంతుడు ఆశీర్వాదం ఇచ్చి మిమ్మల్ని ముందుకు నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి సహకారం అందిస్తానని చెప్పి తెలియపరుస్తా ఉన్నా. జై దిశ కమిటీ.
జై తెలంగాణ.